సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువులో సైబర్ నేరకాలు తెచ్చిపోయారు ఒకే రోజు ముగ్గురు మోసపోయిన బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు పటాన్ చెరువు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏపీఆర్ కార్ చెందిన ఓ ప్రైవేట్ ఉద్యోగ నుంచి స్టాక్ మార్కెట్ పేరిట రెండు కోట్ల నలభై లక్షలు సైబర్ నేరకాలు స్వాహా చేశారు పటాన్ చెరువు సిఐ ప్రవీణ్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం ఏపీఆర్ కార్ చెందిన ఓ ప్రైవేట్ ఉద్యోగకి స్టాక్ మార్కెట్ పేరిట అడ్వర్టైజ్మెంట్ మెసేజ్ వచ్చింది మెసేజ్ను క్లిక్ చేసి నెల రోజుల నుంచి రెండు కోట్ల నలభై లక్షల ఇన్వెస్ట్మెంట్ పెట్టి మోసపోయినట్టు గుర్తించిన బాధితులు పటాన్ చెరువు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు కేసు నమోదు చేసుకున్నట్లు సిఐ ప్రవీణ్ తెలిపారు నిన్న ఒకే రోజు ట్రేడింగ్ పేరుతో సైబర్ నేరకాడ చేతిలో పడి ఇద్దరు వ్యక్తులు ఎనభై లక్షలు కోల్పోయారు ఈ ఏడో తారీఖు నుంచి తను స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ పేరుతో ఒక మెసేజ్ రాగా వాట్సాప్ లింక్లో అతను జాయిన్ అవ్వడం తర్వాత ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం యాప్ ద్వారా సాక్ట్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్ అని చెప్పి ఫాస్ట్ సర్చ్ చెప్పిన మాటలన్నీ నమ్మి ఎక్కువ ప్రాఫిట్స్ వస్తున్నాయన్న ఉద్దేశంతో తను రిపీటెడ్గా ఇన్వెస్ట్మెంట్స్ వివిధ ఫ్రేజ్లలో పెడుతూ దాదాపుగా రెండు లక్ష రెండు కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు తన ఆరు కోట్ల రూపాయల వరకు ప్రాఫిట్స్ వచ్చినట్టుగా ఆ యాప్లో చూపిస్తూ అతన్ని బఫ్ చేయడం జరుగుతుంది వాటి మోసపోయి గ్రహించలేకుండా రిపీటెడ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టడం పెట్టడం జరిగింది తర్వాత ఎప్పుడైతే తను విత్డ్రా చేసుకుందామో ప్రయత్నం చేశాడో ఆ డబ్బును విత్డ్రా అయ్యి వన్ మంత్ రిజర్వ్ ఖాళీ చేయడం జరిగింది దాని తర్వాత మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు కేసు రిజిస్టర్ చేశాము అండ్ దాన్ని వన్ మంత్ రిజర్వ్ సహాయంతో దాదాపుగా ఇరవై రెండు లక్షల రూపాయలు అతని హాట్ స్టార్ అకౌంట్లలో వివిధ అకౌంట్లలో మనం ఫీజ్ చేయడం జరిగింది ఈ రకంగా సాఫ్ట్వేర్ విలేదు వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ వాళ్ళు ఫాస్ట్ స్టార్స్ చెప్పిన మాటలు నమ్మి సరైన అవగాహన లేకుండా స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ పేరుతో వాళ్ళ సంపాదనంతా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టి నచ్చబోతున్నారు కాబట్టి ఎవరైనా ఫాస్ట్ స్టార్స్ వివిధ రకాల అకౌంట్లు ఇచ్చి అకౌంట్లలో డబ్బులు ఏమంటే ఏసీ మోసపోవద్దు అని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది టోటల్గా ఆయన పెట్టిన ఇన్వెస్ట్మెంట్ తను టోటల్గా దాదాపుగా రెండు కోట్ల నలభై మూడు లక్షల రూపాయల ఇన్వెస్ట్మెంట్ పెట్టడం జరిగింది దాని ఆమె ఆటలో ఆ ఇన్వెస్ట్మెంట్తో పాటుగా ఆరు కోట్లు అతనికి బ్యాలెన్స్ ఉన్నట్టుగా చూపిస్తుంది అదంతా ఫ్రాడ్ తెలుస్తుంది